విజయవాడలోని సింగ్ నగర్లో శనివారం రాత్రి మేమంతా సిద్ధం బస్సు యాత్ర చేస్తున్న సమయంలో రాయి విసరడంతో జగన్కి ఎడమకంటి పైభాగంలో నుదిటిపై గాయమైంది. ఎవరో గుర్తు తెలియని వ్యక్తి రాయి విసరడం వల్లే గాయమైందని భావిస్తున్నారు. జగన్ పక్కనే ఉన్న వైసీపీ సెంట్రల్ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్కు కూడా రాయి తగిలి గాయమైనట్లు చెబుతున్నారు. ఆయన బస్సులోని వైద్యులు ప్రాథమిక చికిత్స చేసిన అనంతరం ప్రచారం కొనసాగించారు. జగన్పై దాడి చేసిన సమయంలో ఆ ప్రాంతంలో విద్యుత్ సరఫరా లేదు. కృష్ణా జిల్లా కేసరపల్లిలో యాత్ర ముగిసిన తర్వాత జగన్ సతీమణి భారతిరెడ్డి అక్కడకు వచ్చారు. అనంతరం వారిద్దరూ కలిసి విజయవాడ ప్రభుత్వాసుపత్రికి వెళ్లి వైద్య పరీక్షలు, చికిత్స అనంతరం మళ్లీ కేసరపల్లిలోని శిబిరానికి చేరుకున్నారు. జగన్ నుదుటికి 2 కుట్లు పడ్డాయి. గాయం పెద్ద తీవ్రమైనది కాదు, ప్రమాదమేమీ లేదు. వాపు ఎక్కువగా ఉంది. 2-3 రోజుల్లో ఆయన కోలుకుంటారు అని విజయవాడ ప్రభుత్వాసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ వెంకటేష్ చెప్పారు. ఎన్నికల ప్రచారంలో ఉన్న ముఖ్యమంత్రి జగన్పై జరిగిన దాడిని ప్రధాని మోడీ, ప్రతిపక్ష టీడీపీ నేత చంద్రబాబు సహా పలువురు ప్రముఖులు ఖండించారు. సీఎం జగన్ త్వరగా కోలుకోవాలని, ఆయన ఆయురారోగ్యాలతో ఉండాలని ప్రార్థిస్తున్నానని ప్రధాని మోదీ పేర్కొన్నారు. జగన్పై దాడిని చంద్రబాబు తీవ్రంగా ఖండించారు. ఈ ఘటనపై నిష్పక్షపాత విచారణ జరిపించి బాధ్యులైన అధికారులపై చర్యలు తీసుకోవాలని చంద్రబాబు ఎన్నికల కమిషన్ను కోరారు. రాజకీయంగా ఎన్ని విభేదాలు ఉన్నా అవి హింసకు దారి తీయకూడదని, అటువైపు ఎవరూ ప్రోత్సహించరాదని పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ, తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ హితవు పలికారు. జగన్ త్వరగా కోలుకోవాలని తెలంగాణ మాజీ మంత్రి కేటీఆర్ ఎక్స్లో ఆకాంక్షించారు. ఘటనపై పీసీసీ చీఫ్ జగన్ సోదరి షర్మిల స్పందించారు. ప్రమాదవశాత్తు జరిగిందని అనుకుంటున్నానని, అలా కాకుండా ఎవరైనా కావాలని చేసి ఉంటే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఖండించాల్సిందేనన్నారు. ప్రజాస్వామ్యంలో హింసకు తావులేదని, హింసను ప్రతి ప్రజాస్వామికవాది వ్యతిరేకించాల్సిందేనని షర్మిల స్పష్టం చేశారు. సరే, ఇంతకు దాడి ఎలా జరిగింది? ముఖ్యమంత్రి స్థాయిలో అంత భద్రత ఉన్నా ఇలా ఎలా జరిగిందన్న విషయం దుమారం రేపుతోంది. ఇంటెలిజెన్స్ సెక్యూరిటీ వింగ్తో పాటు CM security group, close proximity group, ఇలా క్లోజ్ ప్రాక్సిమిటీ గ్రూప్తో సహా ఇలా వందల మందితో ముఖ్యమంత్రికి భద్రత ఉంటుంది. వీళ్లు కాకుండా ఎక్కడికక్కడ స్థానిక పోలీసులు కూడా కల్పించే భద్రత అదనం. సీఎం పైకి రాయి విసిరి గాయం చేయగలిగారంటే భద్రతాపరంగా ఘోరంగా విఫలమైనట్లేనని అర్థమవుతుంది. ప్రోటోకాల్ పరంగా రాష్ట్రంలో మొదటి స్థానంలో ఉన్న సీఎంపై దాడి జరగడం మామూలు విషయం కాదు. సాధారణంగా సీఎం పర్యటన సాగే ప్రాంతంలో విద్యుత్ సరఫరాకు అంతరాయం లేకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటారు. జగన్ యాత్ర సాగుతుండగా ఈ ఘటన జరిగినప్పుడు ఆ ప్రాంతంలో విద్యుత్ సరఫరా లేదు. ఇదే కొసమెరుపు.
జగన్పై దాడి జరిగిన వెంటనే భద్రతా సిబ్బంది స్పందించిన తీరుపై విమర్శలు చెలరేగుతున్నాయి. గాయపడిన వెంటనే ఆయన భద్రతా సిబ్బంది బుల్లెట్ ప్రూఫ్ బస్సు లోపలికి తీసుకెళ్లి కూర్చోబెట్టాలి. కానీ అందుకు విరుద్ధంగా సీఎం బస్సు మీద నిలబడడానికి సీఎంఎస్జీ అనుమతించింది. అంతేకాదు, విద్యుత్ సరఫరా లేనప్పుడు ఫోకస్ లైట్లు ఆన్ చేసి చుట్టుప్రక్కల ప్రాంతాలని కవర్ చేయాలి. కానీ భద్రతా సిబ్బంది అవేమీ చేయలేదు. సీఎం కదులుతున్న సమయంలో అంతర్గత బందోబస్తు, బయట చుట్టుప్రక్కల బందోబస్తు ఉండాలి. కానీ జగన్ పైకి రాయి రువ్వినప్పుడు వారు ఎందుకు గమనించలేదు? ఎందుకు అడ్డుకోలేదు? ఏం చేస్తున్నారు? సీఎం బస్సు చుట్టూ మోహరించి నిరంతరం గమనించాల్సిన నిఘా విభాగం సిబ్బంది దుండగులు రాళ్లు విసురుతుంటే ఎందుకు గమనించలేదు? జగన్కు రాయి తగిలినప్పుడు సీఎం సెక్యూరిటీ గ్రూప్ ఎందుకు వంగి మోకాళ్లపై నిలబడింది? విద్యుత్ కోత ఉందని తెలిసినప్పుడు సీఎం చుట్టూ రాళ్ల వంటివి పడకుండా స్టోన్ గార్డులు ఏర్పాటు చేయాలి. కానీ అవేమీ ఎందుకు పెట్టలేదు? అనంతపురంలో ముఖ్యమంత్రిపై చెప్పులు విసిరారు. ఆ తర్వాతైనా జాగ్రత్తలు తీసుకోవాలి కదా, ఎందుకు చేపట్టలేదు అన్న ప్రశ్నలు చెలరేగుతున్నాయి. జగన్పై రాయితో దాడిపై రాజకీయ వర్గాల్లో విమర్శల దుమారం రేపుతోంది. జగన్ ప్రచారానికి స్పందన లేకపోవడంతో కోడికత్తి 2.0కి తెరలేపారని ప్రతిపక్ష నేతలు విమర్శిస్తున్నారు. సీఎం జగన్ పర్యటన జరుగుతుంటే అదే సమయంలో విద్యుత్ సరఫరా నిలిపివేయడం ముందుగా వేసుకున్న పథకంలో భాగం కాదా అని ప్రశ్నిస్తున్నారు. రాయితో దాడి జరిగాక కొద్ది నిమిషాల్లోనే అంబటి రాంబాబు, పేర్ని నాని తదితరులు లైవ్లోకి వచ్చి ఇదంతా చంద్రబాబు చేయించారంటూ తమ అనుకూల మీడియాలో ప్రచారం చేయడం ముందస్తు ప్రణాళిక కాదా? కాలం చెల్లిన ఇలాంటి నాటకాల్ని నమ్మడానికి ప్రజలు సిద్ధంగా లేరని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. జరగని దాడిని జరిగినట్లు ప్రచారం చేసుకుని సానుభూతి కోసం పాకులాడుతున్నారని, ఇలాంటి కుట్రలు ఎన్ని చేసినా ప్రజలు నమ్మరు, ఇది మరో కోడికత్తి 2.0 తప్ప మరొకటి కాదు అని TDP senior MLA Payyavula Keshav పేర్కొన్నారు. దాడి జరిగిన 4 నిమిషాల్లోనే క్యాట్ బాల్ ఉపయోగించారని జగన్ అనుకూల మీడియాకు ఎలా తెలిసింది? ఈ డ్రామా జరిగినప్పుడు చుట్టూ ఉన్నది వైసీపీ కార్యకర్తలు, పోలీసులే. మరి నిందితుల్ని ఎందుకు పట్టుకోలేదు అని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రశ్నించారు. గొడ్డలి దాడి, కోడికత్తి డ్రామా అయిపోయాయి, క్యాట్ బాల్ డ్రామా మొదలుపెట్టారని ఎద్దేవా చేశారు. తాడేపల్లి ప్యాలెస్ డైరెక్షన్లో DGP Rajendranath Reddy, intelligence IG Sitaramanjaneyulu ఆడిన నాటకంలో భాగంగానే ఈ దాడి జరిగిందని మాజీ పోలీస్ అధికారి, టీడీపీ నేత వర్ల రామయ్య పేర్కొన్నారు. గత అనుభవాల దృష్ట్యా ఈ కోడికత్తి 2.0 డ్రామాను జనం నమ్మే పరిస్థితిలో లేరని వర్ల రామయ్య పేర్కొన్నారు. ఇక గత ఎన్నికల్లో గొడ్డలివేటు, కోడికత్తి నాటకాలు అందరికీ తెలిసిపోయాయి. ఇప్పుడు గులకరాయి దాడి డ్రామాకు జగన్ తెరలేపారు. వేల మంది పోలీసుల భద్రత మధ్య దాడి జరగడం సాధ్యమేనా? నిజంగా దాడి జరిగితే నిందితుల్ని వెంటనే పోలీసులు ఎందుకు పట్టుకోలేదు అని తెలుగు మహిళా రాష్ట్ర అధ్యక్షురాలు వంగలపూడి అనిత ప్రశ్నించారు.
జగన్పై జరిగిన దాడి వెనక అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయి, అనేక సందేహాలు లేవనెత్తుతున్నారు ప్రజలు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు. Sudheer.
Good morning Sunil. ఏదైతే AP CM YS Jaganmohan Reddy తలపెట్టినటువంటి మేమంతా సిద్ధం బస్సు యాత్రకు సంబంధించి ఆయన ఇప్పటికే కడప జిల్లా నుంచి కూడా ప్రారంభించడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో కూడా ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే నిన్నటి దినం కూడా ఆయన మేమంతా సిద్ధం బస్సు సభకు సంబంధించి కూడా విజయవాడకు చేరుకోవడం జరిగింది. అయితే విజయవాడలోని సింగ్నగర్ వద్దకు చేరుకుంటూనే రాత్రి ఊహించని విధంగా కూడా కొంతమంది వ్యక్తులు కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి మీద రాళ్ల దాడి చేయడం జరిగింది. అయితే ఈ రాళ్ల దాడిలో కూడా సీఎం జగన్మోహన్ రెడ్డికి బాగా ఏదైతే ఎడమ కన్ను పైన కూడా పూర్తి స్థాయిలో దెబ్బ తగలడంతో కూడా ఆయనకు దాదాపుగా 2 కుట్లు పడినట్టు కూడా అధికారులు చెబుతున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా చూసుకుంటే కనుక దాదాపుగా ఏదైతే సింగ్నగర్ చేరుకుంటూనే అక్కడ ఉన్నటువంటి మొత్తంగా చూసుకుంటే కనుక కొద్దిసేపు కూడా అక్కడ విద్యుత్ కూడా తీవ్ర స్థాయిలో కూడా అంతరాయం కలిగిన పరిస్థితులలో కూడా ఆయనకు పూర్తి స్థాయిలో ఒక అగాధ కూడా విసిరినటువంటి రాయి తగిలి దాదాపుగా ఎడమ కన్ను పూర్తి స్థాయిలో కూడా వాపు వాసి దాదాపు 2 కుట్లు పడిన పరిస్థితి అయితే ఉంది. అయితే వెంటనే అక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా అప్రమత్తమయ్యి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఏదైతే బస్సులోకి తీసుకొచ్చి అక్కడే దాదాపుగా ఆయనకు ప్రథమ చికిత్స చేయడం జరిగింది. దాని తదనంతరం కూడా ఆయన మళ్ళీ ఏదైతే బస్సు యాత్రకు సంబంధించినటువంటి ఆయన బస్సు యాత్ర పైకి వచ్చి కూడా ఆ బస్సు యాత్రను కూడా పూర్తి స్థాయిలో కంటిన్యూ చేయడం జరిగింది. దాదాపుగా ఏదైతే బస్సు యాత్రకు సంబంధించినటువంటి మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఏదైతే లాస్ట్ చివరి షెడ్యూల్ ఏదుందో అక్కడ చేరుకోవాలని నేపథ్యంలో కూడా అక్కడ చేరుకున్న అనంతరం కూడా అక్కడ ఉన్నటువంటి వైద్యులు కూడా ఆయన్ను జీజీహెచ్ కూడా రెఫర్ చేయడం జరిగింది.
Right
GGH refer చేస్తున్న అక్కడ ఉన్నటువంటి వైద్యులు అందరూ కూడా పర్యవేక్షణలో పర్యవేక్షించిన తర్వాత ఆయనకు పూర్తి స్థాయిలో కూడా 2 కుట్లు వేశారు. ఆ 2 కుట్లు వేసిన అనంతరం కూడా ఆయన్ని విశ్రాంతి తీసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో కూడా ఆయన ఈ రోజు బస్సు యాత్రకు సంబంధించి కూడా విరామం వివరించడం జరిగింది. ఈ ఆయనకు తగిలిన గాయానికి సంబంధించి ఇప్పటికే ప్రధాని నరేంద్ర మోడీ కావచ్చు, అలాగే ఇప్పటికే చంద్రబాబు నాయుడు, అలాగే మమతా బెనర్జీ తదితరులు ఇప్పటికే ఆయనకు సంబంధించినటువంటి త్వరగా కోలుకోవాలంటూ కూడా పలుమంది ఆయనకు ట్విట్టర్ ద్వారా కావచ్చు, అలాగే స్వయంగా కూడా మెసేజ్ చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే దీని మీద అధికారుల వైఫల్యం పూర్తి స్థాయిలో ఉందంటూ కూడా పెద్ద స్థాయిలో కూడా విమర్శలు వినిపిస్తున్న పరిస్థితి అయితే ఉంది Sunil.
right Sudheer, thank you.